సమాజాభివృద్ధిలో ముఖ్యపాత్ర ప్రజాప్రతినిధులదే. ఘనంగా ఎంపీపీ ఎంపీటీసీల వీడ్కోలు సభ. తిరుమలాయపాలెం, ఆగస్టు 5. సమాజంలో సమాజాభివృద్ధి ముఖ్యపాత్ర పోషించేది ప్రజాప్రతినిధులేనని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వ్యక్తిగత సహాయకులు తుంబూరు దయాకర్ రెడ్డి పేర్కొన్నారు. మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం ఎంపీపీ ఎంపీటీసీ పదవీకాలం పూర్తి కావడంతో సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరై వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులే సమాజాభివృద్ధికి పాటుపడతారని ఆయన తెలిపారు. ఎంపీపీ, ఎంపీటీసీలు ఎన్నికై 5 సంవత్సరాలు ప్రజల కోసం ఎంతో ఉత్తమ సేవలు అందించారు. ఉన్నంతకాలం ప్రజలకు సేవలంది ఉన్నారు. అనంతరం చారు పదవి కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో బోడ మంగీలాల్ నాయక్, జడ్పీటీసీ బెల్లం శ్రీనివాస్, వైస్ ఎంపీపీ బుద్ధ వంశీ కృష్ణ, జిల్లా మండల కో ఆప్షన్ సభ్యులు షేక్ సైఫుద్దీన్, కాంగ్రెస్ జిల్లా నాయకులు చావా శివరామకృష్ణ, రామ సహాయం నరేష్ రెడ్డి, తహసీల్దార్ పివి రామకృష్ణ, ఎంపీడీఓ షేక్ సిలారి, ఏవో సీతారాం రెడ్డి, ఎంపీఓ సూర్యనారాయణ, ఎంపీటీసీలు గుగ్గిళ్ల అంబేద్కర్, పులిగుజ్జు వెంకటేశ్వర్లు, లంజపల్లి రజిత శ్రీనివాస్, ఎర్ర పుష్పలత, ఏనుగుల మాలతిబ్బి, పాపా నాయక్, భూక్య శాంతమోహన్, మండల కాంగ్రెస్ నాయకులు చావా వెంకటేశ్వరరావు, మిర్యాల విక్రమ్ రెడ్డి, పోట్ల కిరణ్, వెన్నం సుధాకర్ రెడ్డి, భూక్య మోహన్, బానోత్ సిమ్లా నాయక్, భూక్య కోటి తదితరులు పాల్గొన్నారు.
అవసరం ఉందని చెప్తున్నాను. ఎందుకంటే వారు నిధులు ఇచ్చిన వాళ్ళ సొంతానికి కాదు, గ్రామాల్లో అభివృద్ధి చేయడానికి మాత్రమే వాళ్ళ కోరిక. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఎంపీటీసీగా పనిచేసినప్పుడు గ్రామాల్లో వాళ్ళని కూడా వివిధ జనాలు ఆ కార్యక్రమం చేయండి, ఈ పని చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అలాంటి లోటు ఈసారి మాత్రం రాదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే మంత్రి గారు ఇచ్చేటువంటి నిధులు అందరికీ కూడా సర్పంచ్తో పాటు ఎంపీటీసీలకి, అదేవిధంగా గ్రామాల్లో పనిచేసేటువంటి అందరికీ కూడా సమానంగా పనిచేయటువంటి కార్యక్రమం జరుగుతుంది. దయచేసి ఇప్పుడున్నటువంటి ఎంపీటీసీలు నిజంగా మీ అదృష్టం బాగుంటే మరొకసారి మీరు మళ్ళీ ఇదే మండల పరిషత్ రావడం జరుగుతుంది. దాని ప్రజలు కోరుకోవాలి, పైన ఉన్నటువంటి పార్టీ కోరుకోవాలి. మీ అందరికీ మరొకసారి పేరు పేరున ఈ 5 సంవత్సరాలు కష్టపడ్డందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఎంతో స్వాగతిస్తారు. దయాకర్ రెడ్డి గారు అంటే పొంగులేటి గారు అన్నకి ఆయన రావడంతో ఈ సభకి నిండుదనం వచ్చిందని నేను అనుకుంటున్నాను. అలానే పాత పాలకవర్గ సభ్యులు ఎంపీటీసీలు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళు చెప్పింది 100కు 100% నిజమే. ఎందుకంటే గడిచిన గవర్నమెంట్లో వాళ్ళకి ఎటువంటి నిధులు లేక వాళ్ళు ఎన్నో అష్ట కష్టాలు పడ్డారు, జనాలకు సమాధానం చెప్పలేక, ఎటువంటి పనులు చేయలేక పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న సామెత టైప్ వాళ్ళ పరిస్థితి ఉంది. కానీ ఈ గవర్నమెంట్లో పొంగులేటి సీనన్న ఆశీస్సులతోటి మళ్ళీ మీరు ఒకసారి ఎంపీటీసీలుగా ఈ సభలో అడుగుపెట్టి మీరు లాస్ట్ 5 ఏళ్ళలో చేయలేని పనులన్నీ ఈ 5 ఏళ్ళలో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ అభినందనలు మరియు నా ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎంపీటీసీలుగా మీ అందరికీ వీడ్కోలు చెప్పడం కొంత బాధాకరమైనప్పటికీ పదవి అనేది 5 సంవత్సరాలే ఉంటుంది కాబట్టి ఏదో ఒక రోజు వీడ్కోలు చెప్పాలి కాబట్టి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినందుకు వచ్చిన సభకి అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఈసీఐ చైర్మన్ నరేష్ రెడ్డి గారికి, అలాగే శివరామకృష్ణ గారికి, ఎంపీ మంగేలాల్ గారికి, జెడ్పీటీసీ సీతకు, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎంపీపీలకు, సర్పంచులకు, అలాగే తిరుమలాయపాలెం నాయకులకు, పాత్రికేయ మిత్రులకు ఉండేది. అలాంటిది గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో భక్త రామదాస్ ప్రాజెక్టు ద్వారా ఇవాళ తిరుమలాయపాలెం సస్యశ్యామలై నియోజకవర్గంతో మిగతా మండలాలతో పోటీ పడుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మన గౌరవ మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా తిరుమలాయపాలెం మండలం ఖచ్చితంగా ముందరికి వెళ్తుంది.
రానున్న రోజుల్లో మనం గవర్నమెంట్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేసుకోబోతున్నాం. అక్కడ మాతా శిశు సంరక్షణ హాస్పిటల్ కూడా ఒకటి మనం ఏర్పాటు చేయబోతున్నాం. అలాగే తిరుమలాయపాలెం హెడ్ క్వార్టర్లో మనం యువత వెహికల్కి నైపుణ్యం ఇవ్వడానికి ఒక ఐటీఐ కాలేజీని, అలాగే స్కిల్ సెంటర్ని కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. అంతేకాకుండా తిరుమలాయపాలెం మండలంలో ఉన్న మేజర్ విలేజెస్ అన్నింటినీ కూడా అభివృద్ధి చేయటానికి ఒక ప్రణాళిక ప్రకారం చేయటానికి కసరత్తు చేయడం జరుగుతుంది. రానున్న 5 సంవత్సరాల్లో మనం సీసీ రోడ్డు లేనటువంటి గ్రామాల్ని సీసీ రోడ్లు, సైడ్ డ్రైవ్లు ఈ గ్రామంలో ఖచ్చితంగా అన్నీ అయిపోయి 100% చేసుకునేటువంటి రానున్న సంవత్సరం సంవత్సరాల కాలంలో కూడా మనం ప్రణాళిక చేయడం, సిద్ధం చేయడం జరుగుతుంది. కాబట్టి మండలంలో ప్రజలకు సేవ చేయడానికి ఎన్నికై రానున్న రోజుల్లో కూడా ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజా అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు కూడా బాగా పంచుకోవాలి.
సహకారాలతో తిరుమలపాలెం మండలాన్ని అగ్రస్థానంలో ఉండేలాగా కృషి చేశాం. అదేవిధంగా ఇప్పుడు మనకు గౌరవ మంత్రివర్యులు యొక్క ఆధ్వర్యంలో కూడా తిరుమలపాలెం మండలాన్ని సస్యశ్యామలం చేసే ఒక పెద్ద ప్రాజెక్టుని కూడా మన గౌరవ మంత్రివర్యులు వ్యవసాయ పరంగా మనకు కృష్ణా జలాలు వచ్చినా రాకున్నా, గోదావరి జలాలు ఒకవేళ లేట్ అవుతున్నా కానీ మన మంత్రివర్యులు పాలేరు నియోజకవర్గాన్ని ఖమ్మం జిల్లాలో కాకుండా రాష్ట్రంలో కూడా ఒక సస్యశ్యామలమైన ప్రాజెక్టును ఆకేరు మీద రిజర్వాయర్ని ఏర్పాటు చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారు. దీన్ని కూడా మన మంత్రివర్యులకి వ్యవసాయ పరంగా మనం త్రాగునీటికి, సాగునీటికి పాలేరు నియోజకవర్గానికి మనం నిజంగా అదృష్టవంతులు. ఈ కార్యక్రమాన్ని
భవిష్యత్తులో ఈ తరం ఉంటుందో ఉండదో కూడా తెలియదండి. ఉండాలి అంటే ఖచ్చితంగా సర్పంచ్లకు ఎలా ఉన్నదో ఎంపీటీసీలకు కూడా అలా ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం. కనీసం ఒక బల్బు కూడా మార్చలేని పరిస్థితి ఉంది. మా పదవులు చూస్తే మాకే అర్థం కాదు దేనికి ఉన్నాయి అని. ఇది ఏదో విధంగా దాన్ని మాకు చేయగలిగితే తప్ప మేము ఈ పదవులు చేయలేము. ఇప్పుడనే కాదు, ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నేను ఇంకా మా గ్రామంలో, మా కాకర గ్రామంలో సొంతంగా మేము పెట్టుకొని చేసినవి కూడా ఉన్నాయి. మా ప్రభుత్వం నుంచి కోరుకొని ఏమన్నా సమాన హక్కులు వస్తే తప్ప మేము ఈ పదవులు స్వీకరించి చేయలేము. Thank you.